20 నిమిషాల కాన్సెప్ట్, ఆ నెక్స్ట్ అద్భుతం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న వారికి ధన్యవాదాలు, నమస్కారాలు. మన మనస్సాక్షి మనుగడకు, మన ఆరోగ్య నిలకడకు, మనకు మనం, మన కోసం మనం కొంత చేసుకోవాల్సిన అవసరం గమనంలో తెచ్చుకొని పాటించగలిగితే ఆ ప్రభావం అద్భుతం. పెద్దలు చెప్పిన మాట మీకు మీ వరకు ఈ శబ్దం వినిపించాలి అనేదే తపన. ఆ ఆలోచనతో చేసిన ప్రయత్నమే ఈ వీడియో. నేను ఐటీసీ భద్రాచలం పేపర్ బోర్డ్స్ లిమిటెడ్లో 42 సంవత్సరాలు పనిచేశాను, సుదీర్ఘకాలం. అక్కడకు అనేక మంది మహానుభావులు, మహానీయులు, గౌరవనీయులు, రకరకాల వృత్తి ప్రవృత్తి గలవాళ్ళు వచ్చేవారు. వారిని కంపెనీ ఆదరించి వారి అమూల్య భావనలను మాకు అప్పుడప్పుడు కొన్ని మేము వినేవాళ్ళం. ఎప్పుడూ ఉంటుంది ఎంటర్టైన్మెంట్కి ఆదరణ. సో ఈ వీడియోలో ఎంటర్టైన్మెంట్ అయితే లేదు. భాస్కరాచార్యులు అనే గురువుగారు 15 రోజులు తపస్సుగా ఉదయం సాయంత్రం 600 మందికి యోగా అభ్యాసం చేయించారు. మనిషికి ఉన్న వెన్నుపూస బ్యాక్బోన్ ఆధారంగా అనేక నరాలు దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ వెన్నుపూస ఆధారంగానే చక్రాలు ఉన్నాయని, ఆ చక్రాలు ఆధారంగా వాటి ప్రేరేపిత ప్రభావంతో ఆరోగ్యం నిలకడగా ఉంటుందని అనాదిగా మన దేశంలో గుర్తించారు, గమనించారు, పాటించారు. మన వరకు ఆ మాటలు అందాయి. వాటిని సింపుల్గా ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నమే ఇది. అందరికీ అన్నీ తెలుసు. మరొకసారి రివిజన్ పద్ధతిలో వింటే పోయేదేమీ లేదు, కొన్ని నిమిషాలు తప్ప. ఆలోచించి ఆచరిస్తే అద్భుతాలను మనము చవిచూడవచ్చు. మనిషి అన్నాక శరీరంతో నిర్మించబడిన ఈ దేహంలో అనేక అవయవాల అనుసంధానంలో ఏదో ఒక నలత, బాధ, నొప్పి ఉంటూనే ఉంటుంది. వాటి ఆధారంగా మానసికంగా, శారీరకంగా చాలామంది బాధపడుతూనే ఉంటారు. ఒకప్పుడు పదులు, వందలు, వేలు, ఇవాళ లక్షలు.
ముందు ముందు ఈ హాస్పిటల్ బిల్లులు ఎక్కడి దాకా వెళ్తాయో ఏమో. మరి మనవంతుగా మనం కొంత చేసుకోవటం సబబే. మరి అందులో ఒక ప్రయత్నమే ఇది. ఉదయం కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత కాస్త ప్రశాంత వాతావరణాన్ని ఒక 20 నిమిషాలు ఏర్పాటు చేసుకొని శరీరాన్ని వార్మప్ చేసుకోవాలి. చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోవాలి 2-3 నిమిషాలు. ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టండి. వీడియో పెద్దదైతే జనాలు చూడరని, ఏముందులే ఇవి ప్రాణాయామాలే కదా, అందరికి తెలిసినవి అందరూ చెప్పినవే అనాదిగా చూస్తూనే ఉన్నాం కదా అనుకుంటుంటాం. వీడియో చూడటంతో నిడివి ఎక్కువ ఉంటే పౌజ్ చేయటమో లేకపోతే దాటవేయటమో చేస్తారు. అందుకని నేను వాటి వివరాలు చెప్పటంలా. ఇది చేయటం వల్ల అద్భుతాలు జరుగుతాయి, ఆరోగ్యం నిలకడగా ఉంటుంది అని మాత్రమే నేను విన్నది మీకు చెబుతున్నాను. కామెంట్ రాసిన, ఫోన్ చేసిన మీ సందేశం నేను ఆలకిస్తాను. నాకు తెలిసిన మేరకు మీకు సూచన చేస్తాను. ధన్యవాదాలు. మీ జనార్దన్ రెడ్డి. ప్రాణాయామంలో భస్త్రిక ప్రధానమైనది. ఇందులో టైప్ 1, టైప్ 2, టైప్ 3 ఉంటాయి. వెన్నుని నిటారుగా పెట్టుకొని టైప్ 1లో ఒక ముక్కు తర్వాత ఒకటి చేయాలి. కుడి ముక్కుతో పీల్చి ఎడమ ముక్కుతో వదలాలి, ఎడమ ముక్కుతో పీల్చి కుడి ముక్కుతో వదలాలి, ఎడమ ముక్కుతో పీల్చి కుడి ముక్కుతో వదలాలి, కుడి ముక్కుతో పీల్చి ఎడమ ముక్కుతో వదలాలి. 1 by 1 చేస్తూ ఉండాలి. టైప్ 2 రెండు ముక్కులతో ఒకేసారి చేయాలి. రెండు ముక్కులతో పీలవాలి, వదలాలి, పీలవాలి, వదలాలి. రెండు ముక్కులతో ఒకేసారి పీలవాలి, వదలాలి, పీలవాలి, వదలాలి. పొట్టను లాగకూడదు. టైప్ 3 రెండు ముక్కులతో ఒకేసారి చేయాలి. పొట్టను వెనకకు లాగుతూ చేయాలి. పొట్టను వెనకకు లాగుతూ చేయాలి. రెండు ముక్కులతో పీలవాలి, వదలాలి, పీలవాలి, వదలాలి. పీల్చినప్పుడు పొట్ట వెనకకు వస్తుంది, లాగి ఉంచాలి. ఇలా చేస్తూ ఉండాలి. వెన్నుపూసను నిటారుగా ఉంచుకొని స్ట్రైట్గా కూర్చోవాలి. సూర్యభేద, చంద్రభేద. సూర్యభేద కుడి ముక్కుతో గాలి పీల్చి ఎడమ ముక్కుతో వదిలి, ఎడమ ముక్కుతో గాలి పీల్చి కుడి ముక్కుతో వదిలి, కుడి ముక్కుతో గాలి పీల్చి ఎడమ ముక్కుతో వదిలి, ఎడమ ముక్కుతో గాలి పీల్చి కుడి ముక్కుతో వదిలి.
కుడి ముక్కుతో గాలి పీల్చి పొట్టలో బంధించి కుడి చేతిని మూలాధార చక్రం అంటే నేల తగిలే చోటు దగ్గర ఉంచి దృష్టిని అక్కడే ఊపిరి బిగబట్టినంతసేపు ఉంచి తర్వాత గాలిని వదలాలి. ఎడమ ముక్కుతో గాలి పీల్చి కుడి ముక్కుతో వదలాలి. కుడి ముక్కుతో గాలి పీల్చి ఎడమ ముక్కుతో వదలాలి. అలా చేస్తూ ఉండాలి. చివరగా ఎడమ ముక్కుతో గాలి పీల్చి పొట్టలో బంధించి చేతిని మళ్ళీ మూలాధార చక్రంలో దృష్టి ఉంచి మూలాధార చక్రంలో బంధించి మనసు అక్కడ ధ్యాస ఉంచి ఉన్నంతసేపు ఉంచి గాలిని వదిలేయాలి. అలా ఒకసారి చేసిన తర్వాత వెన్ను నిటారుగా ఉంచుకొని ఉదరం మీద కాన్సన్ట్రేషన్, కుడి ముక్కుతో గాలి పీల్చి ఎడమ ముక్కుతో వదలాలి.
స్ట్రైట్గా కూర్చొని ఎడమ ముక్కుతో గాలి పీల్చి కుడి ముక్కుతో వదలాలి. కుడి ముక్కుతో గాలి పీల్చి ఎడమ ముక్కుతో వదలాలి.
ఎడమ ముక్కుతో గాలి పీల్చి కుడి ముక్కుతో వదలాలి. కుడి ముక్కుతో గాలి పీల్చి ఎడమ ముక్కుతో వదలాలి.
అలా చేస్తూనే ఉండాలి.
ఎడమ ముక్కుతో గాలి పీల్చి కుడి ముక్కుతో వదలాలి. అలా చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. కుడి ముక్కుతో గాలి పీల్చి పొట్టను బంధించి ఉదరం మీద బొడ్డు మీద చేతిని ఉంచాలి. ఉంచగలిగినంతసేపు ఉంచి గాలిని ఎడమ ముక్కు ద్వారా వదిలేయాలి. ఎడమ ముక్కుతో గాలి పీల్చి కుడి ముక్కుతో వదిలి, కుడి ముక్కుతో గాలి పీల్చి ఎడమ ముక్కుతో వదిలి, ఎడమ ముక్కుతో ఇలా చేస్తూ ఉండాలి. కుడి ముక్కుతో, ఎడమ ముక్కుతో గాలి పీల్చి పొట్టలో బంధించి చేతిని ఉదరం మీద ఉంచుకొని దృష్టిని అక్కడే ఉంచుకొని ఉంచగలిగినంతసేపు ఉంచి కుడి ముక్కు ద్వారా గాలిని వదలాలి. కుడి ముక్కు ద్వారా గాలిని వదలాలి. దీన్ని చంద్రభేద ఇలాగ 3 సార్లు చేసుకోవాలి. కాళ్ళు చాపుకొని గాలి పీల్చినప్పుడు తల ఎత్తి, గాలి వదిలినప్పుడు తల కిందకు దించాలి. గాలి వదిలి ఊది పొట్టని బంధించి పొట్టని వెనక్కి లాగి ఉంచవాలి. గాలి పీల్చినప్పుడు తల ఎత్తి, గాలి వదిలినప్పుడు తలదించి, గాలి వదిలి పొట్టను బంధించి వంగగలిగినంత వంగి ఉండవాలి. రిలాక్స్ అయ్యి మళ్ళీ చేస్తూ ఉండాలి. అలా 4 సార్లు చేయాలి.
మెదడు కోసం ఓంకారం టైప్ 1, టైప్ 2, టైప్ 3. పొట్ట కోసం ఉడియాన్ బంద్. గాలి ఊది పొట్టను బంధించి వదులుతూ లాగుతూ ఉండాలి. ఓం ఓంకారాన్ని 5 సార్లు చేసి ఆరవసారి వదిలి బంధించి రెండు చేతులతో రెండు మోకాలను పట్టుకొని వెన్నుపూస నిటారుగా నిలబెట్టి పొట్ట వెనుకకు లాగుతూ ఉడియాన్ బంద్ ఉంచగలిగినంతసేపు ఉంచవాలి. ఓ ఓం. ఇలా ఓంకారాన్ని 5 సార్లు చేసి 5 సార్లు చేసి ఆరవసారి రెండు చేతులతో రెండు మోకాలను పట్టుకొని వెన్నుపూస నిటారుగా నిలబెట్టి పొట్ట వెనుకకు లాగుతూ ఉడ్డియాన్ బంద్ ఉంచగలిగినంతసేపు ఉంచవలెను. ఈ టైప్ 3 ఓంకారంలో కూడా ఆ ఊ ఆ ఊ ఈ మూడు అక్షరాలు కలిసేలాగా శబ్దాన్ని తీసుకొచ్చి అలా 5 సార్లు చేసి ఆరోసారి ఇందాకటిలాగే గాలిని వదిలి పొట్టను బంధించి రెండు చేతులతో రెండు మోకాలను పట్టుకొని వెన్నుపూస నిటారుగా నిలబెట్టి పొట్ట వెనకకు లాగుతూ ఉడ్డియాన్ బంద్ ఉంచగలిగినంతసేపు ఉంచవలే.
రెండు ముక్కులతో ఎక్కువసేపు దీర్ఘంగా పీలుస్తూ ఎక్కువసేపు దీర్ఘంగా వదులుతూ ఇలా 15-20 సార్లు చేసి శ్వాసని మనసుని కనుబొమ్మల మధ్యలో వదిలివేసి అచ్చటే ధ్యానం చేయవలెను. 15 నిమిషాలు ఆగకుండా ధ్యానం చేయవలెను. కనుబొమ్మల మధ్యన దృష్టి ఉంచి ధ్యానం చేయాలి. ధ్యానం చేసేటప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉండకూడదు. ఉంచగలిగినంతసేపు ఊపిరి బిగబట్టి ఉంచాలి. ఉంచలేని తరుణంలో వదిలేయాలి. కేసరి నాలుకను అంగులకు తగిలించుకొని చేయాలి. గోవిందుడు ఈ వర్డును ఎప్పుడైనా విన్నారా? వినని వాళ్ళు ఎవరుంటారు? గో అంటే నాలుక. నాలుకను విందుగా చేసుకోగలిగిన వాడు గోవిందుడు. నాలుకను చాచి అంగులకు తగిలించాలి, రివర్స్ బెండ్ చేసి.
కళ్ళు మూసుకొని నాలుకను ముందుకు చాచి మళ్ళీ వెనక్కి లాగి మనసుతో బొట్టు బిళ్ళ దగ్గర చూడాలి. నిటారుగా కూర్చొని గాలిని వదిలి గాలిని ఊది పొట్టని వెనక్కి లాగి నాలుకను కూడా వెనక్కి లాగి పెదములు కళ్ళు మూసుకొని దృష్టిని బొట్టు బిళ్ళ మీద ఉంచాలి. నాలుకను మడతపెట్టి లోనకు బంధించి ఉచ్ఛ్వాస నిశ్వాసలు లేకుండా ఎంటీ స్టమక్తో కాన్సన్ట్రేషన్తో దృష్టి మొత్తం నొసల మీద ఉంచాలి. ధ్యానం. గాలి పీలుస్తున్నప్పుడు తల వరకు, వదులుతున్నప్పుడు కాళ్ళ వరకు గమనిస్తూ ఉండాలి. స్పీడ్ పెంచాలి, వేగం పెంచాలి, చేస్తూ ఉండాలి. దీర్ఘశ్వాస చేయాలి. బాగా గాలి పీల్చి వదిలి బొట్టు బిళ్ళ వద్ద టచ్ చేసి చేతిని తీసి మనసులో దృష్టిని అక్కడ ఉంచాలి. రెండు చేతులు రబ్ చేసి ముఖమును బాగా ఇలా తుడుచుకొని జ్ఞాననేత్రమును మేల్కొల్పాలి. జ్ఞాననేత్రమును మేల్కొల్పాలి. మెడిటేషన్ ద్వారా జ్ఞాననాడిని ప్రేరేపితం చేయాలి.
ఏకాగ్రతతో ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఇలా చేయటం వలన జ్ఞానేంద్రియాలన్నీ మేల్కొంటాయి. వాటి యొక్క కర్తవ్యాన్ని అవి గమనంలో తెచ్చుకొని చేస్తూ ఉంటాయి. అది మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. ధ్యానం అయిపోయిన తర్వాత ప్రశాంతంగా అవయవాలన్నీ నేల మీద పరిచినట్టుగా పనుకొని శవాసనం చేస్తున్నట్టుగా భావనతో అన్నీ వదిలేసి పనుకోవాలి. అన్ని ఆలోచనలను వదిలి ఏ ఆలోచనలు కూడా మదిలోకి రాకుండా రిలాక్స్ మూడ్లో ఉండాలి. Relax, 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 relax. తర్వాత గమనించినట్టయితే శరీరం చాలా తేలిగ్గా ఉన్న భావన ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని కనుక మనం అనుభవంలో తెచ్చుకోగలిగితే జీవితం ధన్యత బాటలో నడుస్తున్నట్టుగా ఉంటుంది, నడుస్తుంది.